ఈరోజు ఋషులకే ఋషి వశిష్ఠుడు అన్నారు. సప్త ఋషుల్లో ఉత్తముడు వశిష్ఠుడు, శాంతిప్రియుడు, నవబ్రహ్మల్లో కీర్తించదగినటువంటి వాడు, భారతీయ ఋషుల్లో అగ్రస్థానం వహించిన వాడు వశిష్ఠుడు. బ్రహ్మ తేజస్సు వలన కలిగిన ఆయన 3 జన్మలు ఉన్నాయని, ఆయనకి 3 జన్మలు, అతి ముఖ్యమైన ఘట్టాలు 2-3 జన్మల్లోనే జరిగాయని పురాణాలు చెప్తున్నాయి. ఆయన సూర్యవంశ, ఇక్ష్వాక వంశ క్షత్రియులకు గురువు. ఈ మహర్షి సమకాలికుడు విశ్వామిత్రుడు. ఇద్దరూ సమవుజ్జీలు. హరిశ్చంద్రుని కాలం నుంచి శ్రీరామచంద్రుని దాకా ఆయా చక్రవర్తుల కీర్తి కిరీటాల్లో ఈ ఉభయులు మణిపూసలే. ప్రధానంగా శ్రీరామచంద్రుడికి వశిష్ఠుడు గురువుగా వ్యవహరిస్తే, విశ్వామిత్రుడు ఆయనకు బల అతిబల విద్యలను ఉపదేశించి అస్త్రశస్త్రాదులను ప్రసాదించి సీతాదేవితో కళ్యాణానికి సంధాతగా వ్యవహరించాడు. వారి చర్యలు లోక కళ్యాణ కారకాలు. వశిష్ఠుడు కర్దమ ప్రజాపతి పుత్రిక, త్రిలోక పూజిత అరుంధతికి పతి. వశిష్ఠుడు కర్దమ ప్రజాపతి పుత్రిక అయినటువంటి ఆమె త్రిలోక పూజిత అయిన అరుంధతికి పతి. ఒకరోజు ప్రజాపతి నివాసానికి వెళ్ళిన ఆయన అక్కడ అరుంధతిని చూచి ఆమె తన అర్ధాంగి కాగలదని దివ్య దృష్టిలో గ్రహించాడు. కొన్ని పరీక్షల అనంతరం వివాహమాడాడు. ఇసుకతో భోజనం తయారు చేయించటం ఆయన పెట్టిన పరీక్షల్లో ఒకటి. తమ కరుణా కటాక్షాలతో ఆహారం సిద్ధం చేయగలను అంటూ అరుంధతి సఫలీకృతురాలై ఆ మహర్షి భార్య అయింది. ఆ మహర్షి త్రికాల వేది. భవిష్యత్తులో ధర్మ సంస్థాపనార్థం భూలోకానికి వచ్చే శ్రీ మహా విష్ణువు ఇక్ష్వాక వంశంలోనే ఉద్భవిస్తాడని ఎరిగినవాడు. ఈ భూమండలంలో ఎందరికో ఆశ్రిత రక్షకుడు. పరశురాముడు క్షత్రియ సంహారానికి ఉద్యమించినప్పుడు వశిష్ఠుడి అనుగ్రహంతోనే దశరథుడు సజీవంగా ఉండటం అందుకు నిదర్శనం. నీ వంశంలో ఉత్తమ సంతానం జన్మిస్తుంది, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఈ ఇంట ఉదయిస్తాడు అంటూ దశరథుడితో అశ్వమేధ పుత్రకామేష్టి యాగాలు చేయించాడు. హిందూ సమాజంలో శుభ శోభనాదులు నిర్వహించే పురోహితులను సామాన్య జనం వశిష్ఠుల వారు అని సంబోధించడాన్ని బట్టి ఆయన ఉన్నతి తేట తెల్లమవుతోంది. అలాగే వివాహ సమయంలో నూతన దంపతులు నక్షత్ర రూపంలో ఉన్న అరుంధతిని దర్శించడం సంప్రదాయంగా వస్తుంది. వశిష్ఠ మహర్షి రాసిన వశిష్ఠ గీతను యోగ వాసిష్టం, జ్ఞానవాసిష్టం, జ్యోతిర్వాసిష్టం అని వ్యవహరిస్తూ ఉంటారు. 30 అధ్యాయాలు గల ఈ గ్రంథంలో ధర్మ జిజ్ఞాస, ధర్మాచరణ ఫలితాలు ఉన్నాయి. ధర్మ లక్షణాలు, బ్రాహ్మణాదుల ప్రధాన విధి విధానాలు వంటివి వర్ణించారన్నమాట. తీర్థయాత్రలు చేసి వచ్చి విరక్తితో ఉన్న శ్రీరామచంద్రునికి ఈ మహర్షి పరమార్థ బోధామృతం ద్వారా స్వాంతన చేకూర్చాడు. శ్రీ జగద్గురు రామభద్రాచార్య హిందీ మాండలికం ఖడీబోలీలో ఆ మహాసాధ్వి గురించి అనేక అంశాలను ప్రస్తావిస్తూ అరుంధతి పేరుతో మహాకావ్యం రాశారు. నాటి రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ దానిని ఆవిష్కరించారు. తాను వశిష్ఠ గోత్రీకుడిని కావటం దీనిని రచించినట్లు రామభద్రాచార్య స్వామి ప్రకటించారు. ఇది వశిష్ఠుల వారి విశిష్టత. ఆయన యొక్క మరి ఎన్ని జన్మల్లో ఎన్ని విశేషాలు, మరి క్షత్రియ వంశాన్ని ఎలా నిలబెట్టింది, మరి ఆయన దివ్య దృష్టితో నారాయణుడు మళ్ళీ మీ వంశంలో ఉద్భవిస్తాడు అని చెప్పి యాగాలు చేయించి మరి ఆ పుత్ర సంతాన వంతుల్ని చేయించాడు. నారాయణుడు వాళ్లకు పుత్రుడిగా పుట్టాడు. ఇవి అందుకే మనం ఎక్కడ కార్యక్రమం పెట్టుకున్నా వశిష్ఠుల వారు అంటారు. ఆయనకి అంత ప్రాధాన్యత వచ్చింది, ఆయన పేరు అంత బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఋషులకే ఋషి వశిష్ఠుడు అని మనకి ఆయన గొప్పతనాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. శుభం, స్వస్తి.